అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ నైన్త్ మే థర్స్డే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. అన్నిటికంటే ముందు విజయవాడలో జరుగుతున్న ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ గురించి రెండు ముక్కలు. సో వన్ డేలో ఫండమెంటల్ అనాలిసిస్ అనే అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఒక బిజినెస్ని ఎలా ఐడెంటిఫై చేయాలి ముందే, సో టైమింగ్ ఎలా చేయాలి అన్న ప్రాథమికమైన అంశాలు చాలా లోతుగా అధ్యయనం చేసి విశ్లేషణ చేయబోతున్నారు శేష్ గారు. సో మొన్న మన వీడియోలో భారత్ ఫోర్జ్ గురించి ఒకటి మాట్లాడుతూ చెప్పారు, సెక్టార్లో డైవర్సిఫికేషన్ ఎలా అని. సో భారత్ ఫోర్జ్ నిన్న ఒక స్ట్రాంగ్ జంప్ తీసుకుంది. సో గతంలో కూడా అనేక సందర్భాల్లో మనకి జొమాటో దగ్గర నుంచి మొదలు పెడితే చాలా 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 స్టాక్స్, సూలా విన్యార్డ్స్ కానీ, సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా స్టాక్స్ మనకి కళ్ళ ముందు కనిపిస్తాయి. సో అలా ఒక బిజినెస్ని ప్రపంచమంతా పెద్దగా ఐడెంటిఫై చేయనప్పుడు, ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్ లాంటి కంపెనీస్ కూడా ఐడెంటిఫై చేయనప్పుడు మనం ఎలా వాటిని పట్టుకోవాలి, ఒక బిజినెస్ని ఎలా చూడాలి. ఇప్పుడు మనకి ఇన్ని స్టాక్స్ అక్కర్లేదు, అట్లీస్ట్ మన పోర్ట్ఫోలియోలో ఒక నాలుగైదు బెస్ట్ పర్ఫార్మింగ్ స్టాక్స్ ఉంటే చాలు. అలా ఒక పోర్ట్ఫోలియో ఒక సాలిడ్గా, రాక్ సాలిడ్గా మన పోర్ట్ఫోలియో నిలబెట్టే స్టాక్ ఏంటి, ఇలా చాలా అంశాలన్నీ కూడా మనం విజయవాడ ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్లో మాట్లాడుకున్నాం. దానికి తోడు పోస్ట్ ఎలక్షన్ స్ట్రాటజీస్ కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ఖచ్చితంగా అటు ఆల్రెడీ అటెండ్ అయ్యాం కదా అని ఆలోచన పెట్టుకోకండి. సో ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది, అంటే మార్కెట్స్లో ఎప్పటికప్పుడు డైనమిక్స్ మారుతున్నట్టు సో ఇక్కడ కూడా డైనమిక్స్ మారుతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు కొత్త నీరు వస్తున్నప్పుడు పాత నీరు వెళ్ళిపోతూ కొత్త స్టాక్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు యాక్టివ్ ఇన్వెస్టర్గా మీరు ఉండాలి అనుకుంటే మీకు ఇది బెస్ట్ ప్లాట్ఫామ్ అవుతుంది. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు తెలుస్తాయి. సో ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ చూస్తే కొద్దిగా మిక్స్డ్గా ఉంది. నికాయ్, హాంకాంగ్, షాంఘై అన్నీ కూడా ఒక పావు శాతం నుంచి అర శాతం మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే కాస్పీ మాత్రం కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజులో Nasdaq and S and P five hundred చాలా ఫ్లాట్గా క్లోజ్ అవుతాయి. డౌజోన్స్ ఒక హాఫ్ పర్సెంట్ మేర లాభాలతో ముగిసింది. Oil eighty three eighty four dollars దగ్గర స్థిరంగా ట్రేడ్ అవుతుంది. Gold two thousand three hundred dollars పైనే ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాలు అయితే ఇవి. అండ్ మన మార్కెట్స్ చూస్తే ఇవాళ S B I, Asian Paints, B P C L, Indian Overseas Bank results announce చేయబోతున్నాయి. సో బ్యాంక్ నిఫ్టీని కూడా కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండండి, because S B I results ఉన్నాయి కాబట్టి. బీఎస్సీ పదిహేను రూపాయలు ఒక్కొక్క స్టాక్ డివిడెంట్ అనౌన్స్ చేసింది. అలాగే రెండు రూపాయలు సారీ రెండు రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న స్టాక్ మీద పదిహేను రూపాయలు డివిడెంట్ అనౌన్స్ చేసింది. ఎల్ఎన్టీ ఎవరు ఊహించని విధంగా మంచి రిజల్ట్స్ని పోస్ట్ చేసింది, టెన్ పర్సెంట్ దాకా లాభాల్లో వృద్ధిని నమోదు చేసింది. అండ్ టీవీఎస్ మోటార్స్ గతంలో ఎప్పుడూ లేని విధంగా హైయెస్ట్ ఎవర్ రెవెన్యూని అనౌన్స్ చేయడం అయితే చూస్తున్నాం లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో. అట్ the same time నలభై లక్షల యూనిట్ల సేల్స్ని కూడా నమోదు చేసింది T V S Motors. Bajaj Consumers board approved a buyback proposal of fully paid equity shares of fifty seven point four lakh equity shares at two ninety. ఒక్కొక్క షేర్కి రెండు వందల తొంభై రూపాయల చొప్పున యాభై యాభై ఏడు లక్షల నలభై ఒక వేల షేర్లు కొనుగోలు చేసేందుకు, బైబ్యాక్ చేసేందుకు బోర్డు నుంచి ఆమోదం లభించింది. HG Infra నూట తొంభై కోట్ల రూపాయల నెట్ ప్రాఫిట్ని అనౌన్స్ చేసింది. అండ్ డబ్ల్యూపిఐఎల్ స్ప్లిట్ స్ప్లిట్కి సంబంధించి నిర్ణయం తీసుకునేందుకు ఇరవై ఐదవ తారీఖున భేటీ కాబోతోంది May. Bank of Baroda Bank of Baroda World మీద గతంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విధించిన రిస్ట్రిక్షన్స్ ఏవైతే ఉన్నాయో కొత్త కస్టమర్స్ని తీసుకోకుండా వాళ్ళ యాప్ ద్వారా దాన్ని లిఫ్ట్ చేసింది, దాన్ని పాక్షికంగా సడల పూర్తిగా సడలించింది. దీంతో బ్యాంక్ ఆఫ్ బరోడాకి కొద్దిగా పాజిటివ్ న్యూస్ అవుతుంది. విప్రో కాగ్నిటాస్ ఇంకన్న కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది జెన్ జనరేటివ్ ఏఐ బిజినెస్ని ఆటోమేట్ చేసే విషయం మీద. Sula vineyards పదమూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయల నికర లాభాల్ని అనౌన్స్ చేయడం మనం చూస్తున్నాం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో government gains P S U muscle as stocks climb peaks, share in total market cap surges to seven year high. So P S Us అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా పిఎస్యూస్ అట్మోస్ట్ స్ట్రెంత్ని పుంజుకోవడం ఇక్కడ మనం చూడవచ్చు. గతంలో ఎప్పుడూ లేదు. అంటే ఇంత పిఎస్యూస్ అంటే మనం దాదాపుగా నెగ్లెక్టెడ్ సెక్టార్, నెగ్లెక్టెడ్ స్టాక్స్గా మనం చూస్తాం. కొన్ని కోలియా మనకి కోల్ ఇండియా లాంటివి, ఆయిల్ మార్కెటింగ్ స్టాక్స్ లాంటివి అప్పుడప్పుడు డివిడెండ్ కోసం మనం చూస్తుంటాం. బట్ అందుకు భిన్నంగా పిఎస్యూస్ మీద ఎక్కువ ఫోకస్ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము. సో అందుకు తగ్గట్టు అండ్ చాలా లిస్టింగ్ కూడా వచ్చాయి ఈ మధ్య అనేక పెద్ద కంపెనీస్ లైక్ ఎల్ఐసి లాంటివి కూడా. సో అవన్నీ కూడా గవర్నమెంట్కి అలాగే మార్కెట్కి కూడా ఒక సర్ప్రైజ్ లాంటివి ఇచ్చి బాగా దూసుకెళ్తున్నాయి. Rupee trade pacts priority, many in final stages. Minister says road map ready for making India third largest economy in two to three years. Like state diverting disaster relief funds for freebies. So అదొకటి అమిత్ షా గారి interview. PepsiCo trials for well oiled India chip machine on. ఇక్కడ వాళ్ళు పామ్ ఆయిల్ అలాగే palm oil blend, sunflower oil దాని మీద కొద్దిగా వర్కౌట్ చేస్తున్నారు. Palm oil and palm oil worries ఎక్కువగా పెరుగుతున్న తరుణంలో country's largest this comes amid backlash over the use of the cheaper ingredient regarded as unhealthy that used in package foods in India. ఇక్కడ మనం ఏదైతే సన్ ఈ ఆయిల్ అంటే పామ్ ఆయిల్ని వాడి ఇప్పుడు బయట జరిగే ఏదైనా షాప్స్లో తినేదైనా లేకుంటే చిప్స్ అయినా ఎక్కువ అధిక శాతం మంది పామ్ ఆయిల్ వాడుతూనే ఉంటారు. సో పామ్ ఆయిల్ చీప్గా దొరుకుతుంది, బట్ హెల్త్ విషయంలో అది పెద్ద టోల్ తీసుకుంటుంది, చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది రాబోయే రోజులన్న విపరీతమైన విమర్శలు వెల్లువెత్తున్న తరుణంలో ఇక్కడ వీళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేకుంటే corn and canola oil use చేసే అంశం మీద దృష్టి సారిస్తుంది పెప్సికో అనేది ఒక ఆసక్తికరమైన విషయం. సో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మార్కెట్ కూడా అంటే ఇండియా కూడా ప్రీమియమైజేషన్ వైపు వెళ్తుంది అనేందుకు ఇది ఒక సంకేతంగా మనం భావించాలి. H N I investors in offshore blank cheques companies revenue I T notice. Okay, e payment riches leave circulation of currency poor. Okay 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 Financial services faces F P I sell off. ఇక్కడ ఫైనాన్షియల్ సర్వీసెస్ స్టాక్స్ని ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అత్యంత వేగంగా వదిలించుకొని బయటికి వెళ్ళిపోతున్నారు అనేది ఈ స్టోరీ సారాంశం. ఓవరాల్గా ఫైనాన్షియల్ సర్వీసెస్లో నెట్ అవుట్ఫ్లో ఏప్రిల్లో పదహారు నుంచి ముప్పై ఒక్క తారీఖు మధ్య పన్నెండు వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయల మేర సెల్ చేసి వెళ్ళిపోయారు. గతంతో పోలిస్తే ఇది మూడు నాలుగు రెట్లు ఎక్కువగా ఉంది. IT స్టాక్స్లో కూడా దాదాపు నాలుగు వేల దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయల మేర స్టాక్స్ సెల్ చేశారు. F M C G, oil and consumable fuels, power, health కేర్లో వాళ్ళు స్టాక్స్ అమ్ముకుంటున్నారు. At the same time telecommunications, capital goods, services, chemicals, టెక్స్టైల్స్లో కొద్దిగా వాళ్ళ వాటాలని పెంచుకోవడం ఇక్కడ మనం గమనించవచ్చు. సో మనం కూడా కొద్దిగా యాక్టివ్గా ఉండాలి ఇలాంటి విషయాల్లో. కెనరా బ్యాంక్ ప్రాఫిట్ పద్దెనిమిది శాతం మేర పెరిగింది. Piramal Enterprises back in black on large tax write back. Home First Finance లాభాల్లో ముప్పై శాతం మేర వృద్ధి నమోదవడం చూసాం. ఇక్కడ జెఫ్రీస్ పిక్ చేస్తున్న స్టాక్స్లో ఐటీలో ఓవరాల్గా కొద్దిగా గ్రోత్ ఉండి, విజిబిలిటీ ఉండి, డీసెంట్ వాల్యుయేషన్స్ ఉండి, మంచి పొటెన్షియల్ ఉన్న స్టాక్స్లో ఇన్ఫోసిస్ని మాత్రమే టార్గెట్ చేశారు. ఇన్ఫోసిస్ ఒకటే కొద్దిగా డీసెంట్గా కనిపించింది. At the same time next ఏదైనా ఉందంటే న్యూజెన్ ఒకటి ఉంది. ప్రస్తుతం ఫోర్టీన్ ట్వంటీ ఎయిట్ ఉన్నది, దీనికి సిక్స్టీన్ థర్టీ టార్గెట్ ప్రైస్ ఇస్తుంది జెఫ్రీస్. న్యూజెన్కి లెవెన్ ఫిఫ్టీ టార్గెట్ ప్రైస్. మిగిలిన టీసీఎస్, హెచ్సిఎల్ టెక్ కానీ విప్రో ఇవన్నీ కూడా కొద్దిగా అండర్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంది. విప్రో ఇక్కడి నుంచి ఒక పద్నాలుగు శాతం, టెక్ మహీంద్రా పదిహేడు శాతం, ఎల్ఎన్టీ పదహారు శాతం వరకు అండర్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంది అనేది జెఫ్రీస్ చెప్తున్నమాట IT ప్యాక్కి సంబంధించి. S and P Dow Jones to sell stake in Indices venture to B S E. ఇక్కడ ఎస్ఎన్పికి చెందిన ఏషియా ఇండెక్స్ ఏదైతే ఉందో అది దాన్ని బిఎస్సి కొనుగోలు చేయబోతోంది అన్నది ఒక వార్త. Hindalco one point two billion dollars వెచ్చించి అంటే వన్ పాయింట్ టూ బిలియన్స్ వరకు నోవెలిస్ ఐపీఓ నుంచి రావచ్చు అని చెప్పి అంచనాగా పెట్టుకుంది. U S based subsidiary company Novelis ఇది. అక్కడ వాళ్ళు ఐపీఓకి వచ్చినప్పుడు సో దాని నుంచి కొద్దిగా డబ్బులు సమీకరించే ఆలోచనలో ఉంది హిందాల్కో. సో దాదాపు పద్దెనిమిది బిలియన్ డాలర్ల వాల్యుయేషన్ దాకా రావచ్చు నోవెలిస్ ఐపీఓకి.
Auto retail sales race ahead in April. ఇక్కడ టూ వీలర్ స్టాక్స్ కానీ త్రీ వీలర్ స్టాక్స్, ప్యాసింజర్ వెహికల్స్లో మంచి గ్రోత్ అయితే ఉంది. సో మనం two wheeler stocks, even T V S Motors లాంటివి ఈ మధ్యకాలంలో ఎంత వేగంగా వృద్ధి చెందుతున్నాయో మనం చూడొచ్చు. గతంలో మనం అనేక సందర్భాల్లో టూ వీలర్ స్టాక్స్ మీద ఫోకస్ చేయండి అని చెప్పి చాలా సందర్భాల్లో మనం గతంలో కూడా డిస్కస్ చేసుకున్నాము. టూ వీలర్ స్టాక్స్ స్టాక్స్ ఇప్పుడు ప్రస్తుతం దూసుకుపోతున్నాయి. ట్రాక్టర్ రిలేటెడ్ స్టాక్స్లో మాత్రం కొద్దిగా బలహీనత ఇంకా ఉంది, కొనసాగుతూనే ఉంది. అలాగే సొనాటా సాఫ్ట్ నిన్న భారీ ఎత్తున పతనం అవడం అయితే చూసాము. ఇక్కడి నుంచి కూడా ఒక అద్భుతాలు చేసే అవకాశం అయితే లేదు, ఎందుకంటే పర్ఫార్మెన్స్ ఈసారి గొప్పగా లేదు. అట్ the same time వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ కూడా అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి మేబీ సొనాటా సాఫ్ట్ని కొద్దిగా యాజ్ ఆఫ్ now avoid చేయవచ్చు అనేది అనలిస్ట్ చెప్తున్నమాట. Diagnostic chains at inflection point, Doctor Lal Path అలాగే మెట్రోపోలిస్ స్టాక్స్ ఇక్కడ నుంచి కొద్దిగా పర్ఫామ్ చేసినా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేర విజయ డయాగ్నోస్టిక్స్ మేబీ స్థిరంగా ఉండే అవకాశాలు అయితే యాజ్ ఆఫ్ నో ఉన్నాయి. బట్ మోస్ట్లీ మెట్రోపోలిస్ హెల్త్ కేర్కి most of the broking companies అన్ని కూడా దీనికి ఎక్కువ బై రేటింగ్ ఇస్తూ టార్గెట్ ప్రైజుల్ని పెంచాయి. హీరో మోటోకార్ప్ ప్రాఫిట్ పదిహేడు శాతం మేర వృద్ధి చెందింది. టాటా పవర్ ప్రాఫిట్లో పదకొండు శాతం మేర వృద్ధి నమోదవడం చూసాం. Mass sick leave by A I Express crew grounds over eighty flights, దాదాపు ఎనభై ఫ్లైట్స్ కింద నేలకు దిగాయి. సో మొత్తానికి ఎయిర్ ఇండియా టాటా వాళ్ళు తీసుకున్నా లేకుంటే ఎవరు తీసుకున్నా ఇప్పటికీ స్టిల్ ఆ ఉద్యోగుల మధ్య సయోధ్య కుదర్చలేకపోతున్నారు. రెండు కంపెనీస్ మెర్జర్ సినర్జీ అనేది చాలా కష్టంగా ఉంది. ఇవన్నీ పరోక్షంగా ఇండియో ఇండిగోకి బెనిఫిట్ తీసుకొచ్చే అంశాలుగా ఉన్నాయి. ఆల్రెడీ మనం మాట్లాడాం. Why silent on Ambani Adani P M jibe Rahul. L and T profit పది శాతం మేర వృద్ధి చెంది నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలుగా ఉంది. స్ట్రీట్ అనుకున్న దానికంటే మెరుగైన పర్ఫార్మెన్స్ని ఎల్ఎన్టీ అనౌన్స్ చేయడం చూడవచ్చు. Developers wary of R B I's draft infra lending norms. ఇక్కడ Infra రిలేటెడ్ స్టాక్స్కి కొద్దిగా ఇబ్బందికర పరిణామంగా అయితే కనిపిస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అంటే లిక్విడిటీ ఇష్యూస్ ఏది లేది కారణంగా ఒకేసారి Infraకి పెద్ద ఎత్తున నిధులు వెళ్తూ ఉండడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. ఒకవేళ ఏదైనా తేడా జరిగితే మొత్తానికి బ్యాంకింగ్ సిస్టమ్ మీదే ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి higher provisioning may slow sector but good for long term. As of now వీళ్ళకి విపరీతమైన ప్రొవిజన్స్ పెట్టడం వల్ల Infra కంపెనీస్కి నిధులు దొరకడం అనేది అంత ఈజీ అయిన పని అయితే కాదు. బట్ చూడాలి కొద్దిగా Infra ఎలా బిహేవ్ చేస్తుందో. నెక్స్ట్ గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ అయిన తర్వాత వాళ్ళ ఇది థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో Infra మీద అని చెప్పి. Restrictions on Bank of Baroda's B O B world lifted, already మనం మాట్లాడుకున్నాం. R B I asks N B F Cs to stick to loan payout limit twenty thousand rupees. అంటే ఎవరన్నా బంగారం తాకట్టు పెట్టి అప్పుగా అంటే రుణం తీసుకుంటే దానికి క్యాష్ రూపంలో గరిష్టంగా ఇరవై వేలు మాత్రమే ఇవ్వాలి, అంతకుమించి ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే అంతకుమించి బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయాలి అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పిన మాట. పరోక్షంగా ఇది ముతూట్ అండ్ మైక్రో ముతూట్కి ఇంపాక్ట్ అయితే ఆ, చూపించే అవకాశం ఉంది. ముత్తూట్ అండ్ మణప్పురంకి కొద్దిగా నీజర్క్ రియాక్షన్ లాంటిది, చిన్న చిన్న క్లయింట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి. ఆ, నిన్న భారత్ ఫోర్జ్ పద్నాలుగు శాతం మేర పెరిగింది. బాలాజీ అమైన్స్ ఒక టెన్ పర్సెంట్ దాకా పెరగడం అయితే చూసాం. సో ఇవి major updates. Thank you so much.